నా పేరు వెంకటేష్ అండి. నా పేరు, మాది వి మాట్రిక్స్ ఎలక్ట్రికల్ స్కూటర్స్. ఇక్కడ గ్రేటర్ నోయిడా నుంచి ఇక్కడ మన హైదరాబాద్ తీసుకురావడం జరిగింది కంపెనీ. ప్రజెంట్ మన బ్రాంచ్లు వచ్చేసి హైదరాబాదు, భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, కోదాడ ఈ బ్రాంచ్లు ప్రజెంట్ రన్ అవుతున్నాయి, ఆల్రెడీ ఓపెన్ అయినాయి. ఇప్పుడు ఇక్కడ మన బోడుప్పల్ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలకు తక్కువ రేట్ల సౌకర్యంతో అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మన దాంట్లో ప్రైసింగ్ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ 50,000 నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు ప్రైసింగ్. మన దగ్గర వెహికల్స్ వచ్చేసి ప్రజెంట్ మొత్తం 8 మోడల్స్ ఉంటాయి. ప్రజెంట్ మాత్రం ఒక 4 మోడల్స్ ఇక్కడ రావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ట్యూబ్లెస్ టైర్స్ వస్తాయి, డిస్క్ బ్రేక్ వస్తుంది, హైడ్రాలిక్ బాడీ వస్తుంది, రివర్స్ గియర్ సిస్టమ్ వస్తుంది, యాంటీథెఫ్ట్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 1 to 3 modes ఉంటాయి, ఇందులో స్పీడ్ మోడ్స్ ఉంటాయి. వారంటీ బ్యాటరీకి 1 year warranty ఉంటుంది. బ్యాటరీ ఇందులో 2 రకాల బ్యాటరీస్ వస్తాయి, గ్రాఫైన్ బ్యాటరీస్ వస్తాయి, లిథియం బ్యాటరీస్ వస్తాయి. గ్రాఫైన్ బ్యాటరీ అయితే మీకు 1 year warranty వస్తుంది, లిథియం బ్యాటరీ అయితే 3 years warranty వస్తుంది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వితిన్ 24 hours లోపల ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కరెంట్ ఫ్రీగానే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇట్లా లో క్లాస్ అంటే మధ్యతరగతి వాళ్ళే కానీ ఇంట్లో ఎవరే కానీ ఖర్చు లేకుండా రోజు ప్రయాణం చేయొచ్చు. మెయిన్ కాన్సెప్ట్ మా కంపెనీ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే విపరీతంగా పొల్యూషన్ పెరిగిపోతుంది, గ్లోబల్ వార్మింగ్ వస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఎలక్ట్రికల్ వాహనాలు ఎక్కువ వాడాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఇట్లా ఎక్కువ ప్రోత్సహిస్తుంది కాబట్టి మేము ఇట్లా దీన్ని ముంగట తీసుకురావడం జరుగుతుంది. కస్టమర్కు మాత్రము వారంటీ ఇస్తున్నాము. వారంటీలో వితిన్ 24 hours లోపలనే ఏం ప్రాబ్లం ఉన్నా ఇక్కడ సాల్వ్ చేస్తాము. మా దగ్గరనే సర్వీస్ ఉంటుంది, సేల్స్ మా దగ్గరనే ఉంటుంది, సర్వీస్ మా దగ్గరనే ఉంటుంది.
అంటే బ్యాటరీ సర్వీసెస్ ఎలా ఉంటాయన్న?
బ్యాటరీ సర్వీస్ 3 years warranty ఉంటుంది.
హ్మ్.
బ్యాటరీ సర్వీస్ 3 years ఉంటుంది. ఏమైనా ప్రాబ్లం ఉందనుకో మేము డైరెక్ట్ ఇమీడియట్గా రీప్లేస్మెంట్ చేస్తాం బ్యాటరీస్.
ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు కస్టమర్స్.
ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కేవలం 2 యూనిట్ల కరెంట్తోని మనకు 100 కిలోమీటర్ మైలేజ్ ఇస్తుంది. ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకుంటే 2 యూనిట్లు కాలుతుంది, అంత ఎక్కువ కరెంట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు కరెంట్ ఇట్లా ఫ్రీగానే ఉంది కాబట్టి ఖర్చు ఏం లేకుండా రోజు ప్రయాణం చేసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే ఇవి లో స్పీడ్ వెహికల్స్, ఇవి రిజిస్ట్రేషన్ అవసరం ఉండదు, ఆర్టీఏ పట్టుకుంటాడు, ఫోటోలు పడితే అనే ప్రాబ్లం ఇట్లా ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మన దాంట్లో మంచిగా యాక్టివా మోడల్ వచ్చింది, నెక్స్ట్ మంచి మోడల్స్ ఇట్లా బాగున్నాయి. ఇంతకుముందు మోడల్స్ అంటే కొంచెం అగ్లీ ఉండేది, ఇప్పుడు మోడల్స్ బాగా వస్తున్నాయి. మన కంపెనీ ఇట్లా దాన్ని బాగా ప్రమోట్ చేస్తుంది.
అంటే ఇక్కడ తీసుకున్నాక
ఎంతవరకు మైలేజ్ ఎంత వస్తుంది?
మైలేజ్ వచ్చేసి 100 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది.
ఓకే.
అంటే ఎన్ని అవర్స్ ఛార్జింగ్?
3 to 4 hours charging
ఇక్కడ తీసుకున్న కస్టమర్స్ సర్వీసెస్ ఇక్కడికే రావచ్చా మరి?
ఇక్కడికి రావచ్చు, సర్వీస్ ఇక్కడ రావచ్చు. మన బ్రాంచ్ ఎక్కడైనా, ఏ బ్రాంచ్ వి మాట్రిక్స్ బ్రాంచ్ ఎక్కడ ఉన్నా అక్కడ సర్వీస్ ఫ్రీగా ఇస్తాం.
హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉన్నాయి బ్రాంచెస్?
ఇప్పుడు హైదరాబాద్ ఇక్కడ ఓపెన్ చేసినాము.
చెప్పిండ్లే కానీ.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు ఆల్రెడీ ఓపెన్ షోరూమ్స్ అక్కడ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఈ బైక్ ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది?
బ్యాటరీ బండి vehicle life time 7 years life time ఉంటుంది.
7 years అయినా?
7 years battery life time ఇస్తాము. మీరు వాడుకున్న రోజులు బ్యాటరీ బాగానే ఉంటుంది నార్మల్.
అంటే ఇప్పుడు మనకు పెట్రోల్ బైక్స్ అయితే 15 years తర్వాత మళ్ళీ రెన్యువల్ ఉంటుంది కదా, ఇది ఎట్లా?
అవును,
ఇది లైఫ్ టైమా?
ఇది లైఫ్ టైం, ఇది లైఫ్ టైం.
దీనికి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు.
ఇందులో ఎటువంటిది ఏముండదు. ఇందులో ఏంటంటే ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమి ఉండవు. ఓన్లీ మోటారు, బ్యాటరీ, కంట్రోలర్ మూడే ఉంటాయి. ఓన్లీ మోటార్ ఏం చేస్తా అంటే పవర్ మోటార్ బ్యాటరీ ద్వారా పవర్ తీసుకొని, కంట్రోలర్ పవర్ తీసుకొని బ్యాటరీతో తీసుకొని మోటార్కి అందిస్తుంది, మోటార్ రన్ అవుతుంది. ఆ సింపుల్ కాన్సెప్ట్. ఇప్పుడు వేరే వేరే కంపెనీలు ఏమవుతున్నాయి అంటే సెన్సార్స్ వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, అవి వస్తున్నాయి. ఇప్పుడు వేరే వేరే డిఫరెంట్ కంపెనీలకు ఒక పేరు చెప్పడం ఎందుకంటే వేరే కంపెనీలు ఏమవుతుందంటే సెన్సార్ ప్రాబ్లమ్స్ అని అవని ఇవన్నీ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చేసేసి వెహికల్స్ ఒక్కొక్క షోరూమ్ కూడా వందల వెహికల్స్ పెండింగ్ ఉంటున్నాయి.
సాఫ్ట్వేర్ ఇష్యూస్ వస్తాయి.
సాఫ్ట్వేర్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. చాలా మటుకు దాంతో ఏమవుతుందంటే కస్టమర్లకు ఈ ఎలక్ట్రికల్ వెహికల్ కొనుక్కోవాలంటే కొంచెం భయం అనేది ఏర్పడదు. ఇప్పుడు అటువంటి ప్రాబ్లం లేకుండా మేము సింపుల్గా ఇలా మూడే మూడు ఐటమ్స్ ఉంటాయి వెహికల్ మొత్తంలో, ఏముండదు, మోటార్, బ్యాటరీ, కంట్రోలర్ అంతే.
ఇప్పుడు ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ ఉన్నాయి?
మా దగ్గర 50,000 నుంచి స్టార్ట్ నుంచి వెళ్ళి 95,000 వరకు ఉన్నాయి మా దగ్గర రేంజ్.
అంటే 100 కిలోమీటర్స్ రేంజ్ నుంచి 100.
100 అంటే మా దగ్గర ఇప్పుడు 50,000 ఉన్న వెహికల్ మనకు 60 నుంచి 70 మైలేజ్ ఇస్తుంది. అదే vehicle same vehicle battery lithium battery వేసుకున్నారు అనుకో కస్టమర్, ఒక 10,000 ఎక్స్ట్రా అవుతుంది, కానీ మైలేజ్ 100 వరకు ఇస్తుంది.
అంటే మన టైప్స్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి. అంటే కస్టమర్స్ వివిధ రకాల బిజినెస్ మ్యాన్స్ ఉంటారు, సాఫ్ట్వేర్ ఉంటారు.
అవును, మన దగ్గర అన్ని రకాల ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు 3 మోడల్స్ ఇక్కడ రావడం జరిగింది. మొత్తం కంపెనీ మోడల్స్ 9 మోడల్స్ బుక్లెట్ ఇచ్చింది కంపెనీ, ఆ మోడల్స్ ఉన్నాయి మాకు.
ఓకే.
బ్యాటరీలో 7 years అయిన తర్వాత సపరేట్గా బ్యాటరీ కొనాలంటే ఎంత ఉంటుంది?
మళ్ళీ మనకు బ్యాటరీ కొనాలంటే ఈ రోజు మాత్రం 24,000 to 25,000 ఉంది. ఆ రోజు నాడు 15,000 to 20,000 అవుతుండొచ్చు. ఎందుకంటే ప్రైజెస్ గవర్నమెంట్ అనేది సబ్సిడీలు బాగా ఇవ్వడం వల్ల రేట్లు తగ్గించేది. ఇప్పుడు మేము మా వెహికల్స్ మీద 5% వ్యాట్ మాత్రమే వస్తుంది. నార్మల్గా అయితే 18% వ్యాట్ ఉంటుంది. 5% వ్యాట్కి గవర్నమెంట్ ఇప్పుడు సబ్సిడీ ద్వారానే ఇస్తుంది.
ఓకే.
మధ్యలో సరే pillar number 9.
Pillar number 90 Canara Nagar bus stand ఇది, బోడుప్పల్ ఆపోజిట్ స్టైల్ యూనియన్.
ఓకే.
ఎన్ని సర్వీస్?
కస్టమర్కి ఏం ప్రాబ్లమ్ ఉన్నా మేము సాల్వ్ చేస్తాము. 1 year లోపల ఎన్నిసార్లు అయినా కస్టమర్ ఇక్కడ రావచ్చు, రిపేర్ చేయించుకోవచ్చు. అసలు వాస్తవానికి సర్వీస్ అనేది ఏమి ఉండదు ఇందులో. పెట్రోల్ వెహికల్లో మోటార్ ఉంటుంది, వేరే వేరే ఐటమ్స్ ఉంటాయి, ఇంజన్ ఉంటుంది కాబట్టి సర్వీస్ వస్తుంది. ఇందులో సర్వీస్ గిర్వీస్ ఇట్లా ఏముండదు. బ్రేక్లు అవి క్లచ్లు ఏమంటాయి లూజ్ అయితే టైట్ చేయించుకోవడం మాత్రమే ఉంటుంది.
ఏదన్నా పార్ట్స్ ఇష్యూస్ వస్తే చేస్తాం.
పార్ట్స్ ఏమైనా ఇష్యూస్ వస్తే ఇమీడియట్ రిప్లేస్మెంట్ చేస్తాం. పార్ట్స్ ఇట్లా మాకు కంపెనీ బిల్లింగ్ అవుతాయి, పార్ట్స్ ఇట్లా ఇమీడియట్గా చేస్తాం.
ఓకే. ఓకే.